Hi friends, good morning, welcome to L K channel. నా పేరు ఎల్కే చీను. ఈరోజు వచ్చి మనం pileru వ్యవసాయ మార్కెట్లో ఉంటాము. ఇక్కడ వచ్చి ఈరోజు ఫుల్గా వర్షం అయితే పెడతాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, எல்லாருக்கும் வணக்கம். இன்னைக்கு வந்து நம்ம pileru మార్కెట్లో இருக்கோம். ఫుల్గా మழை అయితే పెయ్యుது ఫ్రెండ్స్. ఈరోజు నుంచి కొంచెం tamil యాడ్ చేస్తాను అనమాట. ఇది వీడియోలో కొంచెం tamil యాడ్ பண்ணுறேன் நான். ஃபுல்லாக மழை பெய்யுது, அதனால் ஆடு கம்மியாக வந்துருக்குது. நம்ம மொத்தத்துக்கு இந்த மார்க்கெட்டில் எவ்வளோ இருந்திருக்குது, குட்டி ஆடு பெரிய ஆடு எல்லாம் பார்க்கலாம் ஒரு வாட்டி ப்ரைஸ் எல்லாம். వర్షం అయినా కూడా సరే ఈరోజు పొటేళ్ళు అయితే వచ్చినాయి, పిల్లలు అయితే వచ్చినాయి. అయితే చాలా తక్కువ అయితే వచ్చినాయి, ఎక్కువ రాలేదు, చాలా తక్కువ వచ్చే వచ్చినాయి. వచ్చిన కాడికి రేటు ఏం రేట్లు పోతున్నాయి అనేది కనుక్కుందాము. ఈ వర్షంలో అసలు మనము పిల్లలు ఎట్లున్నాయి ఏమనేది కూడా కరెక్ట్గా అర్థం కావడం లేదు. చూద్దాం, వచ్చినట్టు చూద్దాం ఏం చెప్తా ఉంటారు, ఏం రేట్లు పోతున్నాయి అనేసి. అయితే చిన్నపిల్లలు ఉన్నాయి, గూడూరు పిల్లలు అయితే యాక్చువల్గా వస్తాయి ఇక్కడికి. గూడూరు పిల్లలు అయితే మొత్తం టోటల్గా రాలేదు. గూడూరు నుండి ఆడు వரும், ఆడు కుట్టి வரும். ஆனால் இன்னைக்கு மழை பெய்யதுனால எதுவும் ஒன்னோட வரல. நம்ம லோக்கலில் குட்டி இருக்குது. இது வந்து ரேட்டு பார்க்கலாம். మన లోకల్ పిల్లలు ఉన్నాయి ఇక్కడ, చూద్దాము ఏం రేట్లు పోతున్నాయి ఏమనేసి. ఉన్న కాడికి రేటు అడిగి కనుక్కుందాము. ఇక్కడైతే వ్యాపారం జరుగుతున్నట్టుంది, కాస్త చూద్దాము ఏం పిల్లలు ఉన్నాయి ఏమనేసి. అవి కొంచెం చిన్న పిల్లలు, ఇవి ఇవి కాస్త పెద్దయ్యే. ఆ వ్యాపారం జరుగుతుంది, దీంట్లో అడదా ఏం చెప్తాడు. ఇక్కడైతే ఒక ఒకటి రెండు మూడు నాలుగు ఫోర్ జోడీ ఇరిగి నాలుగు జోడీ ఉన్నాయి. చూద్దాం ఏం చెప్తారు. నా ఏం చెప్తారన్నా? పదిహేడు వేలు జత. ఎంత వయసు పిల్లలనా? సంవత్సరం ఉంటుందా? సంవత్సరం వయసు ఉంటాయా? సంవత్సరం ఉండవులే. ఒక ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు అట్లా ఉంటాయి. ఎంత చెప్తాను? ప పద్దెనిమిది వేలా? పదిహేడు వేలు జత. ఫ్రెండ్ ఇక్కడ చూడండి, జత పదిహేడు వేల రూపాయలు చెప్తున్నాడు. జోడి పదినేడు ఆయిరం రూపాయలు, సెవెంటీ థౌజండ్కి చెప్తున్నాడు అనమాట. రెండు కలిపి సెవెంటీన్ థౌజండ్ జత. వయసు వచ్చి సంవత్సరం లోపల ఎనిమిది నెలలు అటు చెప్తున్నాడు. వయసు ఉంది ఎయిట్ எட்டு மாசமா சொல்கிறாரு, எட்டு மாசமா சொல்கிறாரு అనమాట. సెవెంటీన్ థౌజండ్ పదిహేడు వేలు అంటే ఎనిమిది రెండు పదహారు, ఐదు వందలు ఐదు వందలు వెయ్యి, ఎనిమిది వేల ఐదు వందలు చెప్తున్నాను అనమాట. వన్ వంది ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, எட்டாயிரத்தி ஐநூறுரூபாய் சொல்கிறாரு ஒன்று வந்து.
ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తాను అనమాట ఈ కట్టలో. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఇంకో కట్ట అయితే ఉన్నాయి, ఇవి చూద్దాము. దాంట్లో కంటే కొంచెం చిన్నవి అనమాట. అవి ఎనిమిది నెలలు అంటే ఇవి కరెక్ట్గా ఒక ఆరు నెలలు ఉంటాయి. అది ఉంది ఎட்டு మాసం, ఇది ఉంది ఆరు మాసం అప్పుడు ఇరుக்கும். అది ఎయిట్ థౌసండ్ எட்டாயிரத்தி ஐநூறுரூபா சொல்கிறாரு. ఇవి எவ்வளோ சொல்கிறாரோ பார்க்கலாம்.
ఎట్లా చెప్తా?
నా చెప్పండి నా, ఎవరు మీనా?
పదహారున్నర చేసుకుంటా.
పదహారు వేల ఐదు వందలు చెప్తాను రా జత. ఏ ఊరు నుంచి వచ్చారా?
ఈ సమయపల్లె
సంబేపల్లె. ఎంత వయసు ఉంటుందనా?
డెబ్బై ఐదేళ్ళు
నీకు కాదనా, దాంట్లోకే.
వాటికా తొమ్మిది తొమ్మిది నెలలు పెట్టు.
తొమ్మిది నెలలు ఉంటాయి.
డెబ్బై ఐదేళ్ళు ఉండవా? నా కొనకాడు ఉండవు నీకు డెబ్బై ఐదేళ్ళు.
పోరా, కొత్త పోసుకోవాలి లంచ్ కొడకా నువ్వు
తొమ్మిది నెలలు కూడా ఉండవనా?
తలలినే కొట్టరా నువ్వు.
పోరా
ఐదు ఆరు నెలలు లోపల ఉంటాయి.
పోరా.
ఎంత చెప్తాను ఎంత చెప్తాను?
పదహారు వేల ఐదు నూళ్ళు.
ఒక రేటు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇవి వచ్చి ఆరు నెలలు పిల్లలు అనమాట. సిక్స్ మంత్స్ ఏజ్ అనమాట. సిక్స్ మంత్స్ ఏజ్, ఆరు మాసం కుట్టింగ్. சொல்றது வந்து பதினா பதினாறாயிரத்தி ஐநூறுரூபா சொல்கிறாரு.
బెయ్ నన్ను పెట్టు, నన్ను పెట్టు.
సిక్స్టీ సిక్స్టీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా. నిన్ను కూడా చూపిస్తాను.
బెయ్ పదహారు వేల ఐదు నూళ్ళు బెయ్.
పదహారు వేల ఐదు వందలు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, సిక్స్టీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్,
పదహైదు వేల ఐదు నూళ్ళు గాలిబీడు అని చెప్పు.
పదహైదు వేల ఐదు వందలకి ఇస్తావా ఫైనల్గా? గాలివీడి నుంచి అయితే వచ్చినారంట. ఆరు నెలల పిల్లలు పదహైదు పదహారు వేల ఐదు వందలు చెప్తున్నాడు. పదహైదు వేల ఐదు వందలకి అయితే ఇస్తాను అంటాడు. వెయ్యి రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది. కోరుకుంటే మాత్రం పిల్లలు డివైడ్ చేస్తే కొంచెం పెరుగుతుంది.
గాలిబీడను
గాలివీడు. ఏం పేరు నీ పేరు?
కృష్ణయ్య.
కృష్ణయ్య. గాలివీడు కృష్ణయ్య అంటే ఇది ఫేమస్ బాగా. Okay right. Galiveedu Krishnaiah అన్న చెప్తున్నాడు. గాడివి
బెయ్ పదహైదున్నర
అందరిది గాలివీడేనా?
లేదు, ఆయన తీయలేదు.
వచ్చినా వచ్చినా.
మాది గాలిబిడే.
ఓకే ఓకే
ఒకే లైన్లోనే పెట్టాలా. ఎప్పుడు ఎప్పుడు పంపించాలి టెలిఫోన్కో.
ఓకే ఓకే అనా కాదు, దీంట్లో చిన్నవి కొన్ని పెద్ద కొన్ని ఉన్నాయి. ఏం రేటుకి ఇస్తావు చిన్నవి?
చిన్నయ్య చిన్నయ్య పద్నాలుగున్నర, చిన్నయ్య పద్నాలుగున్నర.
వాళ్ళు వచ్చి అడిగితే యావరేజ్గా అయితే పదహారు వేల ఐదు వందలు అటు చెప్తాను. అదే ఫ్రెండ్స్
మన టీవీలో లేక వస్తుంది కదా.
వస్తుంది, హీరో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, రెండు సైజు ఇది இதில். அது வந்து நம்ம பிரிஞ்சுக்கினா ரேட்டு கொஞ்சம் ஜாஸ்தி ஆகும், இல்லைன்னா కొంచెం కம்மி ஆகும். విడదీస్తే ఎక్కువ అవుతాయి అనమాట, లేకపోతే కొంచెం తగ్గుతుంది. యావరేజ్గా పదహారు వేలు ఆ విధంగా ఇస్తారు అనమాట టోటల్ మీద. ఇవి చూద్దాము. ఇక్కడ మూడు పొట్టేలు ఉన్నాయి. ఇవేమో తెలుపు నలుపు కలర్ కలర్లో ఉన్నాయి.
పన్నెండు పిల్ల ఆరున్నర చేసుకుంటాం.
మూడు వేలు మూడు, అవి రెండు ఉన్నాయి.
ఈ పదివేలు,
మీయే కదనా? ఏ మీయే కదా? ఏ ఊరు నుంచి వచ్చారా మీరు కూడా? కలివిడేనా? ఎంత చిన్న పిల్లలు ఉంటే ఎంత వయసు ఎంత వయసు ఉంటుంది అట్లకే?
ఈ పదహారు వేలు చేసి ఈ మూడు నెలలు.
రెండు నెలలు.
இது வந்து రెండు మాసం சொல்றாరు. రెండు మాసం అయితే కుట్టియాడు. ఒరే రెండు మాసమా, చిన్న పిల్లలు, చాలా చిన్న పిల్లలు. రెండు నెలల పిల్లగా ఎత్తారు అనమాట వాటిని. రెండు నెలల పిల్లలు వచ్చినాయి మన సంతలోకి. ఏం రేటు చెప్తారో కనుక్కుందాం ఒకసారి. ఏడొచ్చి ఇవి వచ్చి ఒక మూడు నెలలు అట్లా ఉంటాయి.
నాయి చూడు, నాది కూడా అమ్మేదానికి.
నీది కూడా అమ్మేదానికేనా? ఎంత చెప్తానువా?
పొటేలు పిల్ల, పొటేలు పిల్ల
హోటల్ పిల్ల
రెండున్నర వెయ్యి.
రెండు వేల ఐదు వందలు. ఎంత వయసు దానికి?
దీని వయసా ఇరవై రోజులు.
నెల ఉంటుంది, ఇరవై రోజులు. ఇరవై రోజులు పిల్ల, రెండు వేలు చెప్తాను. తగ్గించేది ఏమైనా ఉందా?
రెండు వేలకి ఇచ్చేస్తా.
రెండు వేలకి ఇస్తావు. Okay, very good. ఏ ఊరునా? ఏ ఊరా?
పీలేరా?
పీలేరేనా? ఈ ఊరేనా? ఓకే, బాగా చూపి సంకలో పెట్టుకొని. ఓకే, సూపర్.
ఏ సీను వానలో కూడా
అన్నా ఏ తీద్దాం, మళ్ళీ రాదు కదన్నా మనకు సంత.
నిన్న కలిగిన సంత కూడా తీసింటివే.
చూసా? ఏ చాలా తక్కువ వచ్చినాయినా?
ఇవాళ వాన కదా, డబ్బులు ఇవ్వాలి, పోయి వస్తా.
కదా. సరే పోయేసిరా.
లోపల పోయింటివా?
లే ఇప్పుడే వచ్చిన రెండో వీడియో తీస్తాడు. ఫ్రెండ్స్ చూద్దాం, பார்க்கலாம். இந்த இந்த రెండు కుట్టి ఇవ్వాలంటే ఎంతనా ఇవి? ఎంత చెప్పినా జత? పదకొండు వేల ఐదు వందలు. ఫ్రెండ్స్ చూడండి, లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, పదన పదకొండు అయితే ఐనూరు రూపాయలు சொல்றாరు. இந்த రెండు வந்து பதினொன்னாயிரத்தி ஐநூறு ரூபாய் சொல்றாரு. அப்புறம் வந்து இந்த మూడు பார்க்கலாம். ఇవి మూడు ఏం చెప్పినా? ఇవేం చెప్ప జత? జతల జత ఏం చెప్తాను? పన్నెండు వేల ఐదు వందలు. ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చి పన్నెండు వేల ఐదు వందలు, ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. పన్నెండు అయితే ఐనూరు రూపాయలు சொல்றாரு. ఇది அதுக்கு இதுக்கும் வந்து ஒரு மாதம் டிஃப்ரென்ஸ் இருக்கும், அவ்வளோதான். அதுக்கு மேலே డిఫరెన్స్ கிடையாது. ఒక నెల తేడా ఉంటుంది. వచ్చి పదకొండున్నర, ఇవి వచ్చి పన్నెండున్నర చెప్తున్నాడు. దాని తర్వాత వచ్చి లోపల పోదాం, కాస్త ఉళ్ళ పొలం కొంచెమా. వీడియో எடுக்கிறதுக்கு ரொம்ப కష్టமாக இருக்குது ఫ్రెండ్స్. వీడియో వీడియో తీసేదానికి చాలా కష్టంగా ఉంది. మొత్తం వాన, నీళ్ళు, చెత్త చెదారం అంతా ఉన్నది. యావరేజ్గా మనం ఉన్న కాడికి కాస్త చూపు చేసుకొని సరసరగా వీడియో తీసుకొని వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, పెద్ద కట్ట. ఇవైతే కొంచెం ఓ సంవత్సరం వయసు అట్లా ఉంటాయన్నమాట. ఇవి చూద్దాం. ఇంకా ஒரு பெரிய கட்டா இருக்குது. வயசு வந்து கொஞ்சம் பெருசாக இருக்கும், ஒன் இயர் அப்படி இருக்கும். எவ்வளோ வந்து பார்க்கலாம். ఏం చెప్తారు రేటు కనుక్కుందాం ఒకసారి. పొటేళ్ళు చూడండి, చూడడానికి కూడా ఏముందిరా, మొత్తం నానిపోయినాయి వానల పాపము. ఏం చెప్తారో మొత్తం యావరేజ్ కనుక్కుండేద్దాం. ఏం చెప్తాను బ్రదర్? మీనా ఏం చెప్తాను బ్రదర్? అరే ఒకరి మీద ఒకరు పెట్టుకుంటారు మీరు, భలే వాళ్ళు ఉంటారా? ఇరవై మూడు వేలు. ఎంత వయసు ఉంటుంది? నాలుగు నాలుగు నెలల ఎక్కువ ఉంటుంది ఏమన్నా?
ఆ? లైవ్ నాలుగు వందలు. మామూలుగా జత ఏం చెప్తున్నావా? ఆ? ఇరవై ఐదు వేలు జత. ఫ్రెండ్స్ చూడండి, ఇవి అయితే అంతా ఒక ఏడు నెలలు అట్లా ఉంటాయి, ఆరు నెలలు ఉంటాయి. ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాడు, இருபத்தி அஞ்சாயிரம் ரூபாய் சொல்றாரு. இது வந்து ரெண்டு சேர்ந்து இருபத்தி அஞ்சாயிரம் ரூபாய் சொல்றாரு. ஏஜ் வந்து ஒரு ஆறு மாதம் ஏழு மாதம் அப்படி இருக்கும். லைவ் வந்து நானூறுரூபாய் சொல்கிறாரு. லைவ் வெயிட் அப்படியே வாங்கிக்கினா, நீங்கள் அப்படியே ஆடு ஆடு மா- வாங்கிக்கினா லைவ் வெயிட் நாலு ரூபாய் நானூறுரூபா சொல்கிறாரு. నెంబర్ చెప్తావా? ఒక నిమిషం ఫ్రెండ్స్. అయితే లైవ్ వెయిట్ అయితే నాలుగు వందలు చెప్తున్నాడు. హోటల్ అంటే తీసుకుంటే మీరు లైవ్ వెయిట్ ఎంత అన్నా వెయిట్ అని కిలో నాలుగు వందల లెక్కన తీసుకోవచ్చు అనమాట. ఎవరు నుంచి వచ్చారు బ్రదర్? బాగరపేట. ఫోన్ నెంబర్ చెప్తారా? మామూలుగా సంతకు వస్తాంటారా మీరు? ప్రతి ఆదివారం
ఆదివారం, శనివారం తిరుపతి.
శనివారం తిరుపతి పోతారా? ఆ, మీ దగ్గర ఎప్పుడు ఉంటాయి. ఎవరైనా ఫోన్ చేస్తే ఇస్తారు. ఆ, నెంబర్ చెప్పండి.
Nine one double seven two one five three nine three.
Nine one double seven two one five three nine three. Friends பார்த்தா இவங்கக்கிட்ட எப்போ இருக்குமா, திருப்பதிக்கு போகிறாரு, அங்கே pileru இப்படி வந்து எல்லாம் அவங்கக்கிட்ட எப்போ இருக்குமா. நம்ம வந்து ஃபோன் நம்பர் வந்து வீடியோவில் கொடுத்துருக்கோம். யாருக்காவது இன்ட்ரெஸ்ட் இருந்தால் ஃபோன் பண்ணுங்க. డైరెక్ట్గా డైరెక్ట్గా వాங்கலாம். మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఫోన్ నెంబర్ అయితే వీడియోలో వచ్చినా ఎప్పుడు వాళ్ళ దగ్గర ఉంటాయంట. వాళ్ళ దగ్గర ఎప్పుడూ ఉంటాయన్నమాట. బాగరాపేట నుంచి అయితే వచ్చినాయంట. అక్కడ వాళ్ళు తిరుపతి సంతకే పోతారంట మామూలుగా, ఇక్కడ వస్తారు. మీరు ఎప్పుడైనా కావాలంటే డైరెక్ట్గా ఫోన్ చేసి తీసుకోవచ్చు అనమాట. మధ్యలో ఏం బ్రోకర్ గీకర్ ఏమి ఉండరు, డైరెక్ట్గా మీరే వాళ్ళతోనే డీల్ చేసుకోవచ్చు. వీళ్ళు వ్యాపారస్తులే ఉండొచ్చు మేబీ, ఎందుకంటే వాళ్ళు తీసుకోవచ్చు నేరుగా డై- డైరెక్ట్గా తీసుకోవచ్చు. మీరు మధ్యలో ఇంకొక బ్రోకర్ పోయినా ఇంకా మళ్ళీ ఛార్జ్ ఎక్కువ అవుతుంది అనమాట. ఇక్కడైతే ఒక రెండు నాలుగు ఐదు ఉంటాయి, చూద్దాం. இங்க வந்து ஒரு அஞ்சு இருக்குது. எவ்வளோ ரேட்டுன்னு பார்க்கலாம். ఏం చెప్తున్నా? నా నాలుగు యాభై వేలు. అదొకటి పదహారున్నర. ఫ్రెండ్స్ చూడండి, అది ఒకటి సపరేట్. இந்த சேவப்பாடு மட்டும் ப ப- பதினாறாயிரம் சொல்றாரு. இது வந்து நாలుగు வந்து சொல்றாரு, అమ్మ ஐம்பதாயிரம் சொல்றாரு. నాలుగు ఉంది. ఈ నాలుగు వచ్చి ఫిఫ్టీ థౌసండ్కి చెప్తున్నాడు. అదొకటి పదహారు వేలు అనమాట. ఈ నాలుగు పొటేళ్ళు ఫిఫ్టీ థౌసండ్. ఈ పక్క చిన్న చిన్న ఉన్నాయి, చూద్దాము. చిన్న పిల్లలు అయితే ఉన్నాయి. ఇవి ఏం రేటు పోతాయో చూద్దాం ఒకసారి. నో, ఏం చేస్తున్నావు జత? పంతొమ్మిదిన్నర చెప్పావా? ఫ్రెండ్స్ చూడండి, ఇవి వచ్చి జోడి ఉంది పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నాడు, నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
பத்தொன்பதாயிரத்தி ஐநூறு రూపాయలు சொல்றாரு. ఇవి ఇది ఉంది జత. చెప్పింది ఏది ఫిక్స్డ్ రేట్ కాదు, సొల్లది ఏదో ఫిక్స్డ్ ప్రైస్ ఇల్లే, వ్యాపారం இருக்கும், கம்மியாக இருக்கும். வியாபாரம் பண்ணிட்டு எடுத்துக்கலாம் అనమాట. వ్యాపారం అంటే எடுத்துக்கலாம். పంతొమ్మిది వేల ఐదు వందలు, నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా చెప్తున్నాడు. నడిచేదానికే కష్టంగా ఉంది. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ చూద్దాం. చిన్నపిల్లలు ఉన్నాయి, ఏం రేటు చెప్తాడో కనుక్కుందాము. సరే నా మీ ఏదైనా ఏం చెప్తున్నాడా?
పదహైదు వేల ఐదు వందలు.
పదహైదు వేల ఐదు వందలు. ఎంత వయసు ఉంటుంది పిల్లలకి? రెండు నెలలా, ఏడు నెలలా? ఫ్రెండ్స్ చూడండి, ఇది ఉంది సెవెన్ మంత్స్గా చెప్తున్నాడు, ఏಳು మాసం. ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా చెప్తాను అనమాట. చెప్పడం అయితే పదహైదు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పింది అయితే ఆస్కింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. చెప్పేది అయితే పదహైదు వేల ఐదు వందలు. వ్యాపారం అంటే எடுத்துக்கலாம். ఓ నా ఇవేం చెప్తున్నావా?
పదిహేడు చెప్తాను.
పదిహేడు వేలు చెప్తున్నావు. సెవెంటీన్ థౌజండ్ చెప్తున్నాడు. పదినేళ్ళ పదినేళ్ళ ఆరు రూపాయలు சொல்றாரு. ఏం చెప్తానా అన్నా? ఏం చెప్తున్నావా?
అయ్యా ఇరవై ఐదు చెప్పినా.
ఇరవై ఐదు మూడు.
మూడు ఏంటో వాట్సాప్
ఏ ఊరు నుంచి వచ్చారనా?
మాది గాలివాడండి.
కల్లూరు.
గాలివీడు గాలివీడు ఆయనే గాలివీడు.
ఆయ ఆయనది కల్లూరు. గాలివీడా? ఏంది కల్లూరు అన్నట్టుంటే మొత్తం గాలివీడులో ఉన్నారు ఇక్కడ అంతా pileru అంతా. ఆహా ఓకే ఓకే. ఏం చెప్పా మూడు ఫై ఫైనల్గా ఎంతకి ఇస్తావా? లేలా చెప్పు నువ్వు ఎంతకి ఇస్తావు, తగ్గించేదేమైనా ఉంటుందా? ఫ్రెండ్స్ చూడండి, మూడు వచ్చి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అనమాట. రెండు ఉంది ఇరవై அஞ்சாயிரம் రూపాయలు சொல்றாரு. அந்த மூணு சேர்ந்து ఆస్కింగ్ ప్రైస్ இருக்கும், కేటా కమ్మి ఆவும். ఇరవై ఐదు వేలకి చెప్తున్నాడు, తగ్గింపు అయితే ఉంటుంది అనమాట. ఇరవైకి లోపలే. చూడండి ఫ్రెండ్స్, ట్వంటీ బిలో అంట, ఇరవై కుళ్ళ இருக்கும் சொல்றாரு. వ్యాపారం అయితే ఉంటుంది ఖచ్చితంగా. చిన్న పిల్లలు ఏం చెప్తున్నాడు జత? ఏం చెప్తున్నావా? కొనేదానికి కాదులే, వీడియోకేనా? ఇరవై మూడు వేలు అదే నీ రేటు. ఒక మాట అట్లా చెప్పు. ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, ట్వంటీ త్రీ థౌజండ్ అయితే చెప్తున్నాడు. ఇరవై మూడు ఆయిరం రూపాయలు சொல்றாரு. వ్యాపారం అయితే అడిగింది ట్వంటీ త్రీ థౌసండ్ అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే జరుగుతుంది, అదే మ్యాటరు. ఇంకొచ్చి அதோட కంప్లీట్ అయిపోవచ్చు కుట్టి எல்லாம். உங்களுக்கு ஒரு యావరేజ్ ప్రైస్ தெரிஞ்சு పోயிருக்குன்னு நினைக்கிறேன். ఇంతటితో అయిపోయింది, పెద్దగా ఏం లేదు. నా ఏం చేస్తానా ఇవి అడుగుదాం, ఇక్కడ ఉన్నాయి. అన్నా ఏం చేస్తాను? జత అయిపోయినాయా? కొన్నారా? ఎంత కొన్నారన్నా? పదమూడు వేలు ఒక్కొక్కటి. ఎంత వయసు ఉంటుందన్నా? సంవత్సరం వయసు. ఫ్రెండ్స్ చూడండి, ఇది అయిపోయినాయంట, సేల్ అయిపోయినాయంట. పదమూడు వేలకి అయితే కొన్నారంట. ఫ్రెండ్స్ ఇది பார்த்தீங்கன்னா வியாபாரம் முடிஞ்சிச்சு. பதிமூணாயிரம் ஒன்று வந்து అయిపోవచ్చు. ఓ వన్ ఉంది, పదమూడాయిరంకు క్లోజ్ అయ్యొచ్చు. థర్టీన్ థౌజండ్తో అయిపోయినాయంట వ్యాపారం, పట్టుకుంటేసినారు థర్టీన్ థౌజండ్. పర్వాలేదు, సంవత్సరం పిల్లలు ఉంటాయి, బాగున్నాయి పిల్లలు అయితే బాగున్నాయి. వర్షంకి తెలియలేదు కానీ మంచి రేటే, బాగున్నాయి పిల్లలు అయితే, సైజు బాగానే ఉన్నాయి. నా మలయదికి తెలియలే అన్న, నల్ల ప్రైజ్ అని అడిగిరా. ఈడ చిన్న పిల్ల ఉంది, చూద్దాము ఏం చెప్తున్నాడు. ఇంకంతే, అంతా మీకు యావరేజ్ పిల్లలు అన్నీ అరవై పెట్టాయి. నా ఏం చెప్తున్నాడు? ఏది తొమ్మిది వేలు కొన్నావా? అమ్ముతాడా? కొన్నావా? కొన్నావు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే తొమ్మిది వేలు కొన్నాడంట. నైన్ థౌజండ్కు అయితే తీసుకున్నాడంట. అయిపోయింది వ్యాపారం అయిపోయింది. నైన్ థౌజండ్ தொள்ளாயிரம்కు వాంకిరారా వ్యాపారం ముడిచిచ్చా తీసుకున్నారంట ఇది నైన్ థౌజండ్కి. ఏ అటైనా ఏమి కండు కనపడాల, మీదకి వచ్చేస్తున్నావా? ఏమయ్యా చూసిరాయా? ఫ్రెండ్స్ చూడండి, అది ఈ వారం సంత చిన్నపిల్లలు వీడియో తీయాలంటే చాలా కష్టంగా ఉంది. ఇక్కడ చిన్న పిల్లలు అట్రాక్టివ్గా ఉన్నాయి ఇవి. ఇవి వస్తే అయిపోయినట్టు ఉన్నాయి, చూద్దాం. ఇది అయితే హైలైట్గా ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి. అన్నా ఇవి కొన్నారనా? కొన్నారా? అమ్ముతా ఉండారా? కొన్నారా? ఓకే, ఒకసారి వీడియో తీసుకుంటా ఉన్నా. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే కొన్నారంట. అన్న ఏం రేటు కొన్నారని చూద్దాము. పిల్లలు రెండు పొట్టేలు పిల్లలు, మంచి పిల్లలు, మంచి లైనింగ్లో ఉన్నాయి. నల్ల లైనింగ్గా ఇరిది వాయింకి இருக்காரா? எவ்வளோ ரேட்டு வந்து பார்க்கலாம். చిన్న పిల్ల ఒక రెండు మాసం అట్లా ఉంటాయి, టూ మంత్స్ అట్లా ఉంటాయి అనమాట. ఎంతకనా? ఎంత కొన్నారా? ఎంత? పదమూడు వేలు కొన్నారు. రెండు పొట్టేళ్ళు కదా. ఎంత? రెండు నెలలు ఉంటాయా? రెండు నెలలు ఉంటాయా? రెండు నెలల పిల్లలు. ఫ్రెండ్స్ చూడండి, రెండు మాసం కుట్టింగ్, రెండు మాసం కుట్టి పదమూడు వేలకి అయితే కొన్నాడంట. పదమూడు ఆయిరం రూపాయికి వాంగినీరు కార పదమూడు వేలకి థర్టీన్ థౌజండ్కి అయితే తీసుకున్నారనమాట. పిల్లలు అయితే సూపర్గా ఉన్నాయి. దానికంటే చిన్నపిల్ల ఒకటి ఉన్నట్టు ఉండదు. ఇది ఏం రేటు కొన్నాడు?
ఏవా
నో ఏం చెప్తాడు ఇది? ఇది చిన్నపిల్ల కొన్నాడా?
యో అవన్నీ వదిలే రాయా.
ఎంత కొన్నాడంట?
అది కాదులే.
కొన్నావా? ఎంతకా? రెండు వేల ఐదు వందలా? అయితే రెండు రెండు వేలు రెండు వేల ఐదు వందలకి అయితే కొన్నావంట చిన్న పిల్ల.
వీడియోకి పోతానా ఇలా.
ఫ్రెండ్స్, అది మన ఈ వారం సంత. ఇదోడ వీడియో ముడించి చిన్నపిల్లల వీడియో అంతా చూసినాము. యావరేజ్ రేట్లు వీడియో తీయడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అయితే యావరేజ్గా మనం వచ్చింది వచ్చినాం కాబట్టి ఒక వీడియో మంచి వీడియో తీయాలని తీసినాము. నెక్స్ట్ అయితే మనం మేకలు ఏమన్నా ఉన్నాయని చూద్దాము. మేకలు గొర్రెలు ఏమన్నా ఉంటే ఒక వీడియో తీసుకుందాం. இதோட முடிஞ்சிச்சு இந்த வீடியோ. அப்புறம் வந்து ஆடு பெரிய ஆடு ஏதாவது இருக்குது பார்க்கலாம். அது வந்து கடிச்சா அந்த ஒரு இன்னொரு இன்னொரு வீடியோ எடுத்துக்கலாம். హోప్ you understand. అందరికీ వీడియో అర్థమైంది అనుకుంటా. నెక్స్ట్ అయితే సంత ఫుల్, ఇదైతే ఫుల్గా ఉండిపోవాలండి. మొత్తం అంతా జనాలు ఉండాలా. యాక్చువల్గా చాలా తక్కువ అయితే ఉన్నారు. ఇదంతా ఖాళీగా ఉండదు, మొత్తం పొట్టేళ్ళతో నిండిపోయి ఉంటుంది.